అలవాటు అనేది ప్రాబ్లమేటిక్గా అవుతుంటే అది దురలవాట్ల కింద దారితీస్తుంది అని అంటున్నారు మీరు.
అవును.
ఒక కాలర్ ఉన్నారండి, కాలర్తో మాట్లాడాక మనం క్లియర్గా తెలుసుకుందాం.
హ్మ్. తప్పకుండా.
హలో,
నమస్తే మేడం.
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు మధుబాబు అండి. నేను హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను.
ఆ!
ఓకే మధుబాబు గారు చెప్పండి.
నమస్తే సురేష్ గారు.
నమస్తే. నమస్తే అండి.
మా బాబుకి చిన్నప్పటి నుంచి వెళ్ళి కింద పెదవిని నోట్లో పెట్టుకోవడము అలవాటండి.
హ్మ్. ఆ! ఇది.
అది చాలాసార్లు మేము చెప్తుంటున్నాము తీయి తీయి అని, కానీ తగ్గట్లేదు.
ఇలా నొక్కుతుంటాడు. ఆ! హ్మ్.
ఇప్పుడు లెవెన్ ఇయర్స్ కూడా వచ్చింది బాబుకి.
ఆ!
ఓకే
తను అది మానుకోలేకపోతున్నాడు. అది ఏదైనా సీరియస్ వర్క్ చేసినప్పుడు కానీ లేకపోతే ఆలోచిస్తున్నప్పుడు కానీ ఆటోమేటిక్గా నోట్లో పెట్టుకుంటున్నాడు.
అది ఈ కింద పెదవి లోపలికెళ్ళిపోతది. ఇలా పెట్టుకుంటాడా?
అవునండి, అవునండి.
ఆ! అది కరెక్ట్. ఇప్పుడు వాళ్ళకి మేము చేసిందేంటంటే, వాళ్ళకి పదాలిచ్చాం.
అది
రైట్? బ్రర్ర్ అనడం గాని, ఇట్లాంటివి నేర్పించాం.
ఆహా.
అంటే ఎప్పుడైతే లోవర్ లిప్‌ని మనము వైబ్రేట్ చేస్తున్నప్పుడు కొన్ని పదాలు వస్తూ ఉంటాయి. లేకపోతే ఇప్పుడు లలితా సహస్రనామంలో చాలా పదాలుంటాయి. ఈ పదం పెదాల్ని ఊపుతా ఉంటారు.
ఓకే
ఆ! అలాంటి పదంతో బీజాక్షరములు ఇచ్చి రోజుకి ఇన్ని ఒక యాభై సార్లు, ఒక వంద సార్లు అని చాంటింగ్ చేయిస్తాం. అలాంటి చాంటింగ్ చేయించినప్పుడు ఇది ఫ్రీ అవుతుంటది. ఈ లోపల పార్ట్‌ని బయటికి తీస్తుండడం. సో, రెండోది అతను అంటున్నప్పుడు కొంచెం కష్టమైన దానికి ఏంటంటే కింద పెదానికి మేము పిప్పలు పెడతాం.
okay
పిప్పళ్ళు powder ఉంటది.
okay
ఆ పిప్పలు పెట్టడం వల్ల జిల్లుమంటూ ఉంటది. ఎప్పుడు పెట్టాలి? టూ ఎవ్రీ టూ అవర్స్కి ఒకసారి పెట్టేస్తుంటాడు. లెవెన్ ఇయర్స్ బేబీని కాబట్టి ఈజీగా వంచొచ్చు. పె- పెద్దవాడైతే విండు. అప్పుడు ఏంటంటే అలా కూర్చుంటున్నప్పుడు మీరు కొట్టి తిడితే విండరు వాళ్ళకి. అమ్మ ఎలాగైతే దొండాకు రసం కా కుంకుడుకాయ పెట్టిందో మనం కూడా అలాగే పెట్టాలి. ఇప్పుడు వాడికి కొట్టి తిట్టామనుకోండి, వాడు మళ్ళీ అక్కడ ఏమవుతుంది, మన్ని హేట్రెడ్ చేస్తాడు. లెవెన్ ఇయర్స్ దాటిపోయింది వాడికి, ఇప్పుడు మనం చేయకూడదు. సో వాడు ఫ్రెండ్లీ నేచర్ ఎక్కువ రావాలి కాబట్టి ఆ, కొంచెం పిప్పళ్ళు పెట్టేస్తే, పిప్పళ్ళు కానీ కొంచెం ఏమైనా చేదుగా ఉండే లవంగం కానీ ఇట్లాంటి పెడుతూ ఉన్నప్పుడు వాడు వ- వదులుతాడు.
okay
రెండోది వాడి నోట్లో ఎవ్రీ టైం ఒక సుగంధ ద్రవ్యాలు వేస్తుండాలి. అంటే యాలకులు కానీ దాల్చిన చెక్క కానీ, సో ఇలాంటివన్నీ నవ్వులుతుంటా ఉంటే పెద్ద లోపలికి వెళ్ళదు. సో వాడు ఎప్పుడైతే చదువుతున్నప్పుడు వచ్చింది కాబట్టి అలాంటప్పుడు బాబు నువ్వు డబ్బా పెట్టుకొని పెట్టుకోని అనాలి.
okay
ఒక ఎలిమెంట్ ప్రాబ్లం అది కూడా. అంటే వీళ్ళు regular food, process food, packaged food, దీనివల్లే వచ్చిన ప్రాబ్లమ్స్ ఇవన్నీ. పూర్వకాలంలో ఏం చేస్తారు, లడ్డూలు ఇచ్చేసేవారు, లేకపోతే తాండ్ర ఇచ్చేవారు, వేలు కింద నాకుకొని ఉండడం, లేకపోతే జీడని ఇచ్చేవారు. అది నవ్వులతో ఉండడం వల్లే ఇలాంటి లిప్స్ సిస్టంలో పోతుంటుంది. ఇప్పుడు ఏమవుతుందంటే అతనికి మర్రి ఓడలు ఉంటాయి. మర్రి ఓడలు ఏవైతే ఉంటాయో అది ఈ సీజన్లో బాగా వస్తుంటాయి, లేత ఓడలు. ఆ ఓడలన్నీ నవలించిన ఆటోమేటిక్గా తగ్గిపోతుందండి ఈ కింద పెదం నవలేది అంతే.
ఓకే సరే, మరి ఈ దురలవాట్లకి వ్యసనాలకి మధ్య డిఫరెన్స్ ఏంటండి అసలు?
ఉమ్, ఇంకా <laughs> ఎక్స్ట్రీమ్ లెవెల్ దురలవాట్లు అయితేనే వ్యసనం అయిపోతారు, ఎవడి మాట విన్నరు, ఆరోగ్యంగా తయారవుతారు.
ఓకే.
సో నాకేంటి అహంకారం ఉంది అని చెప్పేసి రెచ్చగొట్టి మాట్లాడతారు.
ఎలా ఉంటుంది వాళ్ళ ప్రవర్తన అనేది?
అంతే, ఒబేసిటీ పెరిగిపోతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ దురలవాట్లు ఉన్నవాడికి ఒబేసిటీ, శరీరంలో పిత్తం బాగా పెరిగిపోతుంది, ఎవరిని ఖాతరు చేయడు, ఐడెంటిటీ కోరుకుంటాడు, సో అహంకారంతో ఎక్కువ ఉంటుంటాడు.
శరీరంలో పిత్త దోషం బాగా పెరిగిపోయినప్పుడు రక్తపిత్త దోషాలు అంటే బీపీ రిలేటెడ్లో ఉండి వాడు ఏంటంటే ఫ్రస్ట్రేషన్ మూడ్లోకి వెళ్ళిపోతాడు. అంటే నాకెవరు సాయం చేయట్లేదు, నేను ఒక్కడిని అయిపోయాను, ఇట్లాంటివన్నీ అవుతాడు. నేనే అందరికి భారం మోస్తున్నా, ఇల్లంతా నేనే మోస్తున్నా, లేకపోతే ఎ- ఎవడైనా పక్కన్నాడు ఒకడు రెచ్చగొట్టి మాట్లాడతారా, నువ్వు లేకపోతే కంపెనీ ఆగిపోతుందిరా, ఇట్లాంటి ఎప్పుడు మాట్లాడినప్పుడు ఇంకొంచెం సాగదీసి ఉండేట్లు పిత్తం రిలేటెడ్లో పెరిగిపోతుంది.
ఓకే, వాళ్ళని వాళ్ళు తెలుసుకుంటారా నిజంగా దురలవాట్లు మాకు ఉన్నాయి కాబట్టి నేను ఇలా బిహేవ్ చేస్తున్నానని?